నీవు లేచి సీయోన్ను కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను. సింహాసనం మీద ఉన్న నువ్వు లేచి దయ చూపిస్తావు, కరుణిస్తావు. ఒక వ్యక్తి హృదయము ఎండిపోయిన గడ్డిలాగా, ఒక పిచ్చుకలాగా ఉన్న ఆ వ్యక్తి జీవితం అంత బాధలో కూడా దేవుణ్ణి బట్టి ఆరాధన ఏం చేస్తున్నాడంటే, నువ్వు దయ చూపిస్తావు, నువ్వు కరుణిస్తావు, నువ్వు కరుణించే దేవుడు, నువ్వు దయ చూపించే దేవుడు. కరుణించుటకు వస్తావు, దయ చూపించడానికి వస్తావు, కాలము కూడా దానికి వచ్చింది అని చెప్తున్నాడు. ఒక టైం వచ్చినప్పుడు దేవుడు మరి దయ చూపించి ఎంతో మందిని వాళ్ళ స్థితిని మార్చి పైకి తీసుకొచ్చాడు. ఈరోజు మనము కీర్తనకారులాగా మొరపెట్టే స్థితిలో ఉన్న, ఈ కీర్తనకారులాగా ఎండిపోయిన జీవితము ఉన్న స్థితిలో ఉన్న ఈ పరిస్థితిలో నువ్వు దయ చూపించే దేవుడు అని చెప్తున్నా.